ఇంకొంచెం ఇంకెవరన్నా మరి అలా అదొకటి మాట్లాడుకుంటే సరే. మనకు దుర్గా రైస్ మిల్ సమీపంలో ఉన్నటువంటి నయారా పెట్రోల్ బంకు యాక్చువల్లీ ప్రభుత్వ నిబంధనల ప్రకారం కనీస సౌకర్యాలు కల్పించాలి, తాగునీరు కానీ, మరుగుదొడ్లు కానీ, ఎయిర్ కానీ. ఈరోజు మేము ఇక్కడికి వస్తే మా బండి గాలి తగ్గింది. గాలి పట్టుకుందామంటే కనీసం ఏం లేదు. ఈ మిషన్ పూర్తిగా తుప్పు పట్టిపోయింది. అసలు బీగం అసలు ఏమి పని చేయకుండా ఉంది. ఇట్లాంటి పైన మరి వీటిపైన అధికారులు చర్యలు చేపట్టాలని గతంలో కూడా మేము సబ్ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. మళ్ళీ కూడా ఇప్పుడు ఏ పెట్రోల్ బంకులో ఏమేమి పని చేస్తున్నాయో లేదా అని చెప్పేసి మళ్ళీ వీటిపైన ఈరోజు సబ్ కలెక్టర్కి ఫిర్యాదు చేయాలని చెప్పేసి మేము మానవ హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా కోరుచున్నాం. వీడియో తీసుకు దాంట్లో ఎన్ని పడినాయి, ఎన్ని దాదాపుగా ఒక 1 వీక్ 1 మంత్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందా నీళ్ళు. సార్ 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 ఇప్పుడు ఈయన పని చేస్తుంది అని చెప్తున్నాడు. మీరే చెప్పారు ఇప్పుడు పని చేయదు అని చెప్పారు కదా, ఈయనేమంటున్నాడు పని చేస్తుంది అంటున్నాడు. మరి ఎవరిది నమ్మాలా? నీది కరెక్టా, మేనేజర్ కరెక్టా?
అక్కడే కదా మన బండి.
ఒకవేళ అవసరం వచ్చి అనుకుంటే ఆయన పరిస్థితి పెట్రోల్ బంక్ లోనే పండుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకవేళ రాత్రికి లేదు,
చివరి ఊరు చివర
ఒకసారి పెట్ట బండికి
అవకాశమే లేదు అసలు.
పెట్టు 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 బండి పెట్టు.
ఉందా?
వాళ్ళు అప్పుడే ఇట్లా వస్తుంది. సార్ అది
దాంట్లో అది లేదులేండి దాంట్లో.
అయితేనే కదా పని చేసేది.
అది లోపల బయట తీస్తున్నారు.
గాలి పోతుంది. ఏ తీసుకోరా, ఏ తీసుకో.
మీరు ఎక్కిస్తున్నారా? అప్పుడే అట్లా అంటే రావాలి. పెట్రోల్ బంక్ దగ్గర వచ్చిన తర్వాత మనము గాలి కొట్టలేక రావాలి, మళ్ళీ తీసేస్తారు మీరు.
పుషింగ్ అయితే పని చేయలేదు. పుషింగ్ అయితే
అంటే అటువంటి మిషన్లు పెట్టినారా?
కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏమంటే, పెట్రోల్ బంకులో ప్రతి ఒక్క పెట్రోల్ బంకులో ఉచితంగా గాలి, మరుగుదొడ్లు, వాటర్ సదుపాయం కల్పించాలి. కొన్ని పెట్రోల్ బంకులో అయితే వాటర్ సదుపాయంలో పురుగులు పడినాయి. మళ్ళీ కొన్ని అసలు పెట్రోల్ బంకులో కొన్ని గాలి అనేది లేదు, గాలి అనేది అసలు లేదు. దానిపైన చర్యలు తీసుకోవాలని ఈరోజు సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం వేయడం జరిగింది. ఇంతకుముందు ఇచ్చినాము, ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు రెండోసారి వేయడం జరిగింది. ఇప్పుడైనా చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి కోరడమైనది. నా పేరు Rajasekhar, human rights media coordinator.
Human rights కింద ఆదోని ఈ రోజు కర్నూలు జిల్లా ఆదోని పెట్రోల్ బంక్ లో కొన్ని విజిట్ చేయడం జరిగినది. విజిట్ చేసిన మా అధ్యక్షుడైన రాజశేఖర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఆదోనిలో పెట్రోల్ బంక్ లో కొన్ని కారణాల వల్లే వాటర్ సరిగా లేదు, లేడీస్ కి టాయిలెట్ సరిగా లేదు. ముఖ్యంగా ఫస్ట్ గా చెప్పాలంటే మనకు ఆదోని చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పెట్రోల్ బంక్లు అన్నిటికీ ఫైర్ అనేది లేదు. ఈ సమ్మర్ లో జరిగితే సంఘటన దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అందుకనే మన పైన ఉన్నంత స్థాయి ఉన్న అధికారులకు కూడా రెప్యుటేషన్ రాసి పంపిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారికి, కాపీ టు సబ్ కలెక్టర్ గారికి. దీనిపైన చర్య తీసుకోకపోతే ఆదోని కలెక్టర్ ఆఫీస్ ముందు బహిరంగ ధర్నాకి కూర్చుంటాము. ఎందుకంటే ఈ రోజు మా ఇంటి కోసం మనం చేయడం కాదు, ఇది పబ్లిక్ కోసం చేస్తున్నాము. గతంలో కూడా 1 వీక్ బ్యాగు కేరళలో కూడా జరిగిన కొన్ని కారణ సంఘటనలు పేపర్లో మీడియాలో రావడం చూసినాము. కర్నూలు జిల్లా మినిస్టర్ గారు టీజీ భరత్ గారిని కూడా మేము రేపు పోయి రెప్యుటేషన్ ఇస్తున్నాము. ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో జరగడం చాలా దుష్టకరం. దీనిపైన మన ఆదోని సబ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకుంటామని మేము ఆశిస్తున్నాం. ఇట్లు కె ఖలీల్ అహ్మద్, ఆదోని పత్రికా విలేకరు.
చీమకుర్తి తిరునాళ్ల సందర్భంగా ముందస్తు జాగ్రత్తగా ఎస్ఐ కృష్ణ డోన్ కెమెరా నిఘా ఏర్పాటు చేశారు. వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అరెస్ట్ గుంటూరు చుట్టగుంట దగ్గర ఆయన్ని అదుపులో తీసుకున్నారు. వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ కుమార్ పై దాడికి ప్రయత్నించడంతో పోలీసులు అరెస్టు చేశారు. కిరణ్ కుమార్ ని మంగళగిరి నుంచి గుంటూరుకి తరలిస్తుండగా గోరంట్ల మాధవ్ పోలీస్ వాహనాన్ని వెంబడించి కిరణ్ అంతు చూస్తానని బెదిరించాడు. దీంతో విధులకు అడ్డుకున్నారని పోలీసులు అరెస్ట్ చేశారు.
వైఎస్ జగనన్నను లోకేష్ దత్తపుత్రులైన తెలుగుదేశం పార్టీ నేత అయిన చేబ్రోలు కిరణ్ కుమార్ అనే వ్యక్తి మాజీ సీఎం అయిన జగనన్నను అలాగే భారతమ్మను ఎంతో అనలేని మాటలను ఆయన మాట్లాడిన దాని మీద ఒక విలేకరుల ఇంటర్వ్యూలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే ఈరోజు బాపట్ల జిల్లాలో బాపట్ల పట్టణంలో ఉన్న టౌను ఎస్సీ గారికి కూడా ఈ కిరణ్ కుమార్ ఎవరున్నారో అతని మీద కూడా రిపోర్ట్ ఇస్తాం జరిగింది. చట్టప్రకారంగా వెంటనే కిరణ్ని అరెస్ట్ చేయాలి, బేడుగోలు లేకుండా కూడా శిక్షించాలని చెప్పి మేము ఈ కోట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో రెడ్ బుక్ అని చెప్పి నారా లోకేష్ ఇలాంటి తెలుగుదేశం పార్టీ నేతల్ని వెనక సపోర్ట్ చేస్తుంది కూడా లోకేషే. లోకేష్ మీద కూడా కేసు కట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.